నమస్కారం.
నమస్కారం అయ్యా, నమస్కారం.
అందరికీ నమస్కారం. మీరందరూ అలా కూర్చోండి, కూర్చోండి.
కూర్చోండి, కూర్చోండి.
మన గ్రామానికి దేవతలైన ఎంకన్న బాబు, ఈరభద్రుడు, భద్రకాళి అమ్మవారు, ఆంజనేయ స్వామి, ఈ దేవతలందరికీ కూడా మనం వచ్చే నెలలో ఉత్సవం జరుపుకోవాలని కోరుకుంటున్నాం. దానికే మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి పిలిపించాము. మాస్టర్ గారు చదవండి.
ఈ సంవత్సరం చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ కలిపి మొత్తం 300 మంది డబ్బులు కట్టారు. అందులో ఎక్కువగా డబ్బు కట్టింది మొత్తం నలుగురు. ముత్తుకుమార్ గారు వచ్చి 10 లక్షలు, రామాయి లక్ష్మి అమ్మ 5 లక్షలు, ఉరువాటి కాశీ వచ్చి 30 లక్షలు కట్టాడు.
ఏంటది?
30 లక్షలు.
ఏవయ్యా కాశీ, నీ ఒక్కడికే 30 లక్షలు ఎందుకయ్యా?
ఏ మేము డబ్బు కట్టమా? ఆ అర్హత లేదా ఏంది?
ఇప్పుడు అర్హత గురించి ఎవరు మాట్లాడారు? గ్రామంలో 1 రూపాయి వడ్డీకి తీసుకుని ఊరంతా 10 రూపాయలకి మీటింగ్లో మాట్లాడడం మర్యాద కాదు.
ఏమయ్యా, నేను వడ్డీకి ఇవ్వడం మీరు చూసారా?
ఏయ్
పాండి, ఇలా చూడు కాశీ, నీ సమస్యని మాట్లాడడానికే ఇక్కడికి అందరూ వచ్చామా? ఈ ఊళ్ళో తరతరాలుగా ఒక అలవాటు ఉంది. మన ముత్తాతల కాలం నుంచి ఇది జరుగుతుంది. ఊళ్ళో ఒకళ్ళకి కష్టం అనుకోండి, మంచి చెడ్డకి డబ్బు కావాలంటే ఎవరి దగ్గరికో వెళ్ళి గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి డబ్బు అడగకుండా మనలో మనమే అన్నీ సర్దుకొని ఇక్కడ అడ్జస్ట్ చేసుకొని మొత్తం వసూలు చేసుకొని కష్టం ఎవరికి ఉందో వాళ్ళకి ఇస్తూ ఉన్నాం. అర్థమైందా? ఇక్కడికొచ్చి గొడవ చేస్తున్నాడు. లక్ష్మి గారు, మీకెందుకు ఇంత డబ్బు?
అయ్యా, పిల్లలు కాస్త ఎక్కువ మంది చేరారు. డొనేషన్ డబ్బు లాంటివి ఏవీ ఎక్కువగా రాలేదు, అందుకేనయ్యా ఇంత డబ్బు.
అన్నగారు మీకు?
డిపార్ట్మెంటల్ స్టోర్ పెట్టుకుందాం అనుకుంటున్నాను, అందుకేనయ్యా ఇంత డబ్బు కావాలి.
సరే, అందుకా. మాస్టర్ గారు, పోయిన సంవత్సరం ఇచ్చిందంతా తిరిగి వచ్చాయా?
లేదు, ఈ 60 ఎస్ఐకి మాత్రం డబ్బులు ఇంకా ఇవ్వలేదు. మనిషిని పంపించాను, ఇంకా రాలేదు ఇక్కడికి.
అలాగా?
ఏమండి, అందరూ ఇక్కడుంటే మీరు మాత్రం గుసగుసలాడుతున్నారేంటి? మేము దేనికి వచ్చినట్టు? నాకు డబ్బులు ఇవ్వడానికి అన్ని మాట్లాడుతున్నారు కదా, ఇచ్చిన డబ్బుని సరిగ్గా తీసుకున్నారా? ముందు లెక్కలు చెప్పండి. దీనికెందుకు ఇంత టైం తీసుకుంటున్నారా?
ఏవయ్యా కాశీ, నువ్వు గొడవ పెట్టుకోవడానికి ఇక్కడికి వచ్చావా?
లెక్క అడిగితే గొడవ గిడవ అంటున్నారేంటి? లెక్క అడిగినందువల్లే మన దేశపు తలరాత మారింది, అది తెలుసా మీకు?
ఎక్కడ మారింది? దేశం అప్పులో కూరుకుపోయింది, తెలుసుకో.
అయ్యా, పెద్దవాళ్ళంతా నన్ను క్షమించాలి, తీసుకున్న డబ్బు కట్టడానికి ఆలస్యం అయిపోయింది. ఇదిగోనయ్యా డబ్బు.
ఏమయ్యా, ఈరోజు డబ్బు కట్టాలని నీకు తెలీదా? నీ ఒక్కడి కోసం ఈ ఊరంతా వేచి ఉండాలా?
ఏవయ్యా, వాడు వచ్చేసాడు కదా, ఊరికే నోటికి వచ్చినట్టు వాగకండి.
ఇలా చూడండి, మాస్టర్ గారు పోయిన సంవత్సరం లెక్కలు చదువుతారు. ఎవరికైనా అనుమానం ఉంటే చదివిన తర్వాత అడగండి, మధ్యలో మాట్లాడకూడదు. అర్థమైందా? చదవండి మాస్టర్ గారు.
ఇప్పుడు మనం 2012-13కు వడ్డీకి ఇచ్చిన డబ్బు 5 కోట్లు. దాని మూలంగా మనకు వచ్చిన వడ్డీ డబ్బులు 60 లక్షలు. మొత్తంగా కలుపుకుంటే 5,60,00,000.
ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే, ఉత్సవానికంటూ ఒక కమిటీని వేశాము. ఈ కమిటీలో నేను లేను నువ్వు లేవని ఎవరు చెప్పుకోకూడదు. అర్థమైందా? ఇది మేముగా నిర్ణయించింది. వాళ్ళ పేర్లు మాస్టర్ గారు చదువుతారు, వినండి.
Muthu Pandi, Devendra Kumar, Mani, Dakshinamoorthy, Ismail Bhai, Sebastian, Arumugam, Muthu Vinayagam, Annamalai, Govindasamy.
ఈ కమిటీలో మమ్మల్ని చేర్చుకున్నందుకు ఊరు వాళ్ళకి అందరికీ కూడా మా కృతజ్ఞతలు.
<laughs> చాలా సంతోషం బాయ్. ఇప్పుడు మేము చెప్పిందంతా అర్థమైంది కదా? ఇప్పుడు కమిటీ మెంబర్స్ అందరూ ఖర్చులకి ఎంత కావాలో మాస్టర్ గారి దగ్గరికి వచ్చి తీసుకోండి. కానీ లెక్కలు వెంటనే చెప్పేయాలి. అంతకు మించి మన కమిటీ మెంబర్స్ అందరూ కలిసి ఒక మాట మాట్లాడుకోండి, ఆ తర్వాత అన్నీ చేసేయండి.
ఒక ముఖ్యమైన విషయం, ఈ కులం పేరుతో పోస్టర్ అంటించడం కానీ బ్యానర్ వేయడం కానీ ఇలాంటి చెత్త పనులేం చేయకండి. దీనివల్ల మన ఊరికే చెడ్డ పేరు వస్తుంది.
ముందు మీ కుర్రాళ్ళకి చెప్పండి, వాళ్ళే దేవుణ్ణి కనిపెట్టినట్టు ఊరంతా పోస్టర్లు అతికిస్తారు.
అది కాదని పోస్టర్లు అంటించారంటే ఆ కులం నాయకుడే బాధ్యత వహించాలి, చూసుకోండి. మొత్తానికి సమస్య రాకూడదు.
మాట్లాడేసావా?
అయిపోయింది.
మాస్టర్ గారు ఈ రోజుతో ఈ గ్రామ సభ ముగిసింది.
సరేనండి.
మీరందరూ వచ్చినందుకు కృతజ్ఞతలు.
నమస్కారం అయ్యా.
నమస్కారం.
హలో అన్నా, మీటింగ్ అయిపోయింది, నేను వస్తున్నాను ఉండండి.
పిన్ని కాఫీ. ఇదిగో వస్తున్నాను మహేశ్వరి.
ఏంటి వెతుకుతున్నావు?
బుక్ చూసావా అమ్మా?
ఇదిగో ఇక్కడుంది చూడు.
ఎక్కడుందా?
ఇక్కడ పెట్టి ఎక్కడో వెతికితే.
ఏమంత వయసు అయిపోయింది? 2 ఇడ్లీ తిన్నావు, 4-5 ఇడ్లీ తినొచ్చు కదా.
పిన్ని, నాకిప్పుడు 20 ఏళ్ళు కాబట్టి 20 ఇడ్లీలు తినగలంటావా? సరే సరే, మధ్యాహ్నానికి భోజనం ఎక్కువే పెట్టుంటావు కదా.
ఇదిగో ఎక్కువ పెట్టాను, బాగా తినాలి.
ఓకే,
అలాగే నీ నోట్బుక్లో డబ్బులు పెట్టాను, తీసుకో, సరేనా?
Thank you. సరేమ్మా, నేను బయలుదేరుతాను. ఓకే okay, take care, love you, bye.
సరే, జాగ్రత్తగా వెళ్ళిరామ్మా.
Bye.
ఏంటమ్మా కాలేజీకి బయలుదేరావా?
బాగానే జరిగింది.
అవునన్నా, బయలుదేరాను.
అలాగే అమ్మా.
కాకపోతే కాస్త సాగదీశారు అంతే.
ఎవరు లేరు కదా.
మొత్తానికి పూర్తయింది.
ఇదిగో ఇదిగో ఈ డబ్బు తీసుకో.
నేను అడగలేదు కదా నాన్న.
పర్వాలేదు తీసుకోమ్మా, తీసుకో.
అది నేను చూసుకుంటాను.
thank you నాన్న.
ఉంటాను. మహేశ్వరి, కాలేజీకి బయలుదేరావా?
అవునన్నా, బయలుదేరాను.
బుక్ ఏదో కొనాలన్నావుగా, ఇదిగో డబ్బులు ఉంచు.
నేనేం అడగలేదుగా.
అరే ఏంటమ్మా మర్చిపోయాను, ఉంచు.
Thank you చిన్నాన్న.
ఒకే అమాయకురాల్లా ఉన్నావే.
సూపర్ కలెక్షన్ ఈరోజు.
ఇందా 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 ఇందా, ఒక ముద్ద తినేసి వెళ్ళరా, నా బంగారం కదా, చెప్పేది వినరా.
అమ్మా నేను వెళ్తున్నానమ్మా. లేదమ్మా, నేను వెళ్ళాలి. అమ్మా ప్లీజ్ అమ్మా, టైం అయింది, నేను వెళ్ళాలమ్మా.
తిన్నాన్నా ఆను, ఒక్క ముద్ద తిను, ఒక్క ముద్దేరా.
అమ్మా అమ్మా చెప్పేది వినమ్మా, ప్లీజ్ అమ్మా.
ఏంటి
ఏం లేదు.
ఏ ఎత్తుకొని మరీ తినిపించబోయావా?
ఏ తినిపిస్తే ఏంటట?
ఏయ్, నేను 4 గంటలకు లేచి గ్రామ సభను ముగించుకొని వచ్చాను. ఈయన 8 గంటలకు లేచి కాలేజీకి వెళ్తున్నాడు. వదిలేయండి, పస్తులుంటే ఆడే వచ్చి నిలబడతాళ్లే.
ఏమండి, ఒక్క బిడ్డని కని వదలకుండా వాణ్ణే తిడుతున్నారు. మీ పంచాయతీ తీర్పులన్నీ అక్కడే మూటకట్టి పెట్టేసి ఇంటికి రండి.
ఇలా చూడు, వాణ్ణి చెప్పి తప్పులేదు, అంతా నువ్వు చేసే పనే. వీడు జీవితాన్ని నాశనం చేస్తున్నావు. నా చెల్లెలు కొడుకు చూడు, 4 గంటలకు లేచి పాల కేంద్రానికి వెళ్ళి పాలు పోసి వెళ్తున్నాడు. ఈడు తినకుండా వెళ్తున్నాడు.
స్టార్ట్ చేశాడు, ఎప్పుడు నన్నే అంటుంటాడు.
వాడికున్న బాధ్యతలో 1% అన్నా నీకుందా? దున్నపోతుని సవరదీస్తుంది.
ఏమండి, కావాలంటే మీరు చూస్తుండండి. ఏదో ఒక రోజు నా కొడుకుని ఊరంతా మెచ్చుకుంటుంది, అప్పుడు మీరు చూస్తారు. నువ్వు కొంచెం తినరా.
వద్దమ్మా వద్దమ్మా,
రే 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 ఆగరా, మధ్యాహ్నం భోజనం తీసుకొస్తానుండ్రా.
ఎప్పుడు అంటూనే ఉంటాడు. అమ్మా పోమ్మా.
నీకు నచ్చిన బంగాళదుంప వేపుడు పులిహోర చేశాన్రా.
అమ్మా అమ్మా చెప్తే
ఇటీవరా, ఏం కావాలి? ఒకటేనా? తీసుకోరా.
ఏ వద్దురా మామ.
ఏం బాబాయ్, నామాలు పెట్టుకున్న ప్రతివాడు పెద్ద మనిషేనా?
అదేంట్రా నన్ను అడుగుతారేంటి? ఏంటది? అయ్యో, ఏ విభూతి పూసుకున్నాడేంటి? నన్నే అలా చూస్తున్నాడేంటి? చూస్తున్నాడేంటి?
ఏ మీరు మాత్రం నామం పెట్టుకోవాలని ఎక్కడైనా రాసిందా ఏంటి?
రే వాడేమన్నా నిన్నన్నాడా? పోయి పని చూసుకోరా.
రే వాడు అన్నది నా గురించేరా?
కొత్త ప్రిన్సిపల్ వస్తే తిడతారా? వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి, క్లాస్కి వెళ్ళండి. అయ్యయ్యో, ఒకే ఒక అక్కబోరుగా అయిపోయింది వీళ్ళతో.
అవునరా,
గుడ్ మార్నింగ్.
కొత్త ప్రిన్సిపల్ అక్కడ ఉన్నారా? ఏం ప్రాబ్లం?
Good morning madam.
సరే
వెళ్ళండి, లోపలికి వెళ్ళండి.
Good morning.
Good morning madam.
ఏ ఆగు, ఆపండి, అన్ని బండ్లు ఆపండి.
ఎందుకు మేడం ఆపేశారు?
మీరందరూ స్టూడెంట్సే కదా, ఎందుకు ఈ కులం గుర్తులు? రాజకీయ నాయకుళ్లే కులం గురించి మాట్లాడుతున్నారంటే మీరు కూడా?
మేడం మేమెప్పుడు ఇంతే, మీరే కొత్త కొత్త కొత్తవి మాట్లాడుతున్నారు.
నేను ఇక్కడ ఇలాగే, నేను చెప్పిందే మీరు వినాలి. మీ ఐడి కార్డ్స్ అంటే స్టూడెంట్స్ ఐడి కార్డ్స్తోనే మీరు లోపలికి రావాలి. ఇలా కులం చెందిన ఐడి కార్డ్స్తో మీరు లోపలికి వస్తారంటే మీ ఎవరికీ అనుమతి లేదు. మీరు ఏం చేయగలరో చేసుకోండి. ఓరి పాపిస్టులా, ఇందులో ఏం కష్టకాలం అంటే ముత్తురామలింగ దేవర్ని, కామరాజన్ని మీరు కుల నాయకుడు చేశారు. కానీ అంబేద్కర్, నేతాజీ ఎలా కుల నాయకులయ్యారు? వీళ్ళలాగా ఒక్కరోజు ఒక్కరోజు మీరు బతికి చూపించగలరా?
ఇప్పుడు ఏమంటారు మేడం, లోపలికి వెళ్ళనిస్తారా వెళ్ళనివరా?
ఏ ఏంటి గట్టిగా మాట్లాడుతున్నావు? ఇవన్నీ వేరే వాళ్ళ దగ్గర చూపించు, నేను చెప్పేదే వినాలి. వాచ్మెన్, ఎవరిని లోపలికి వదలకండి.
మేడం
ఫోన్ ఇవ్వరా.
అన్నా ఎందుకన్నా?
ఎంత పొగరుంటే.
లేదన్నా.
జాతికి వ్యతిరేకంగా గ్రూప్లో వేస్తావు, పీక కోసేస్తా. పోరా. అన్న చెప్పండి అన్న.
అన్న మనకు డొనేషన్
తప్పకుండా చేస్తా అన్న, పర్వాలేదు, తప్పకుండా చేస్తాను.
అలాగే.
వెళ్ళండి వెళ్ళండి.
అన్నా రానా?
తమ్ముడు, నువ్వు సరైన టయానికి డబ్బు ఇవ్వకపోయి ఉంటే మన ఊరు కట్టుబాటుని అతిక్రమించిన కారణంగా నేను తల వంచుకోవాల్సి వచ్చేది తమ్ముడు.
అన్నా, ఏంటన్నా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు? గ్రామం డబ్బులు కావాలని కట్టకుండా ఉన్నారా? అంత పరిస్థితుల ప్రభావం. అదే వర్షం కురుస్తూ ఉంటే వ్యవసాయం చేసి డబ్బు తిరిగిచ్చుండేవారు. నేను మాత్రం ఏంటి, ఇంట్లో ఊరికే బీరోలో పడుంటే మీకు ఉపయోగపడుతుంది తీసిచ్చాను.
మీ నాన్నగారు తాతగారులాగా నీది కూడా పెద్ద మనసు.
అయ్యో ఏంటన్నా చేతులు జోడిస్తూ, మీ తాతలు ముత్తాతల నుంచి ఈ కుటుంబం పెరుగుతూ వస్తుంది. ఈ శరీరానికి మీరు దండం పెట్టకూడదు. మీ చేత సేవలు చేయించుకుంటున్నందుకు మేమే మీకు పెట్టాలి. మీకేంటన్నా, ఇంకో 2 ఏళ్లలో మీ అబ్బాయి డాక్టర్ అవుతాడు, చేతి నిండా సంపాదిస్తాడు. ఆ తర్వాత కాలు మీద కాలేసుకుని ప్రశాంతంగా కూర్చుని తింటారు.
నా కొడుకు చదివేది వాడి భవిష్యత్తు కోసమేగా. మన జీవితాంతం కష్టపడి పోవాల్సిందే. వస్తాను తమ్ముడు.
సరే అన్నా.
నువ్వు చెప్పు, ఎక్కడికి వెళ్దాం?
థియేటర్కి వెళ్దామా?
థియేటర్కా? అయ్యయ్యో, ఏంటి బత్మా, బర్త్డే పార్టీయా?
బాబోయ్, ఇంటికి లేటుగా వెళ్తే నాన్నగారు చంపేస్తారు.
అన్ని చండాలాలు నీ కొట్లోనే జరుగుతాయి.
రే నోరు ముసుగురు గమ్మునుండ్రా, నా వ్యాపారం నాశనం చేయకురా నాయన.
సరే పద, ఎవరు లేని చోట కాసేపు కూర్చుని మాట్లాడుకుందాం.
నోరు మూసుకుని చూస్తా ఉండరా.
ఇప్పుడు నేనిస్తాను చూడు ట్విస్ట్.
సరే పద వెళ్దాం.
అరే నాయనా,
ఉండొస్తానా?
ఎందుకు బండితాళం లాక్కున్నారు?
ఎందుకు లాక్కున్నానో మా అన్న చెప్తాడు.
ఎవరు మీ అన్న? నేనెవరో తెలుసా?
అన్నెవరో
రేయ్, ఏంట్రా సౌండ్? పక్కలో అమ్మాయి ఉందని కొవ్వా? నువ్వెవరైనా కావచ్చు, ఏ నా జాతోడే కావచ్చు, డ్యూ కట్టడానికి గతి లేదు, పొగరుగా మాట్లాడుతున్నావు. రే అరుణు, స్టిక్కర్ అతికించరా.
స్టిక్కర్ అంటించేశాడా? అల్లుడు రా, ఈ కుర్చీలో వచ్చి మీరు కూర్చోండి. ఇప్పుడు బాగుంది.
అన్న అతికించేశాను.
ఏంట్రా చూస్తున్నావు?
ఏంటి ప్రాబ్లం?
ఏదో డ్యూ ప్రాబ్లం అనుకుంటాను.
డ్యూనా? సరే ఎక్కువ వెళ్దాం.
సరే గానీ నువ్వు డ్యూ కట్టేవా?
ఏయ్, నెట్ క్యాషియా?
సరే పద, అయితే వెళ్దాం. వెళ్దాం.
వెళ్దామా బేబీ?
ఛే, ఏంటి మామా కాకెత్తికెళ్ళిందా?
సరే ఇప్పుడు చెప్పు.
రే ఏమైంది, విషయం ఏంటో చెప్పరా.
రేయ్ నువ్వు చెప్తావా లేదా? ఇలా ఎన్నిసార్లు అడగాలి?
ప్రాబ్లమే రాదురా.
రే చెప్తేనే కదా తెలుస్తుంది, చెప్పరా.
అల్లుడు అక్కడ చూడండి.
మరుదు, టీ తాగిపోదురా.
అన్నా. రేయ్ పదరా వెళ్దాం.
రేయ్ అన్న పిలుస్తున్నాడు రా.
వెళ్దామంటున్నానా, పద.
అరే రావయ్యా, తాగెళ్ళు.
వద్దు పర్లేదన్నా.
మీ మాట ఏం వినకుండా వెళ్ళిపోతున్నాడు.
రేయ్, వాడెవరు? దేవేందర్ మాస్టర్ కొడుకా?
అవునన్నా వాడే. వాడి వల్ల అమరావతిపూర్లో జరిగిన మ్యాచ్లో ఓడిపోయాం.
ఓహో మామా, మీ ఓడికి చెప్పుంచు, వారి విషయంలో ఈసారి జోక్యం చేసుకోవద్దాను.
అల్లుడు అలాగే అలాగే,
ఒకటి నువ్వు మాట్లాడు, లేదా నన్ను మాట్లాడు. నువ్వు
కొంచెం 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 నిదానంగా ఉండండి అల్లుడు, అవసరపడకండి. ఇంటికి వెళ్ళి మాట్లాడి చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను.
అరుణు, పద వెళదాం.
రా రా రా, లెఫ్ట్లో ఉండు, లెఫ్ట్లో ఉండు, లెఫ్ట్.
ఇటు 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 వెనక్కి వెనక్కి.
పట్టుకో పట్టుకో,
లోపలికి రాని, లోపలికి రాని, రాని.
పట్టుకో
పట్టుకో పట్టుకో పట్టుకో,
అటు అటు, లెఫ్ట్ లెఫ్ట్, చూసుకోరా.
రైట్ రైట్
కుడి పక్కన, కుడి పక్కన.
రాని రాని రాని, లోపలికి రాని.
రేయ్, సడన్ గా మాయమయ్యావు, ఎక్కడికి వెళ్ళావు?
రాని రా.
ఏంట్రా చేతులు ఏదో పట్టుకుని ఊపుతున్నావు?
వాడికి ఎప్పుడు ఊపడమే పని.
ఊరికే కదరా, ఇటు చూడు, ఫస్ట్ ప్రైజ్ 50,000.
రే పట్టుకుంట్రా.
మన ఊర్లో కబడ్డీ టోర్నమెంట్.
పట్టుకుంట్రా పట్టుకుంట్రా.